Bible channel viewers, followers, subscribers అందరికీ లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్లో ప్రసారమవుతున్న Vijaya's healthy food ప్రాజెక్ట్లో భాగంగా చేస్తున్నటువంటి మరి కొన్ని ముఖ్యమైన ఫలాల యొక్క ఆరోగ్య ప్రయోజనాల్ని తెలుసుకోవడానికి పేరు పేరున ఆహ్వానిస్తున్నాను. ఓకే, ఇప్పటి వరకు కూడా కొన్ని ముఖ్యమైన కూరగాయల యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో, ముఖ్యమైన కొన్ని ఫలాల యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మనం తెలుసుకుంటూ వచ్చాం కదా. మరి ఇంకొన్ని ఫలాల యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి మనం తెలుసుకోవాల్సింది. అవి చాలా ముఖ్యమైనవి. మరి వాటి గురించి కూడా నేర్చుకొని మరి ఆరోగ్యాన్ని ఇంకాస్త మెరుగ్గా సురక్షితంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయవలసిన వారమై ఉన్నాం. ప్రయత్నం చేద్దాం. ఓకే, ఈరోజు ఇప్పుడు జామ పండు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకోబోతున్నాం. జామకాయ, జామ పండు రెండిట్లకి తేడా ఉంది కదా. జామకాయ దోరకాయ. జామ పండు కేవలం దగ్గు ఎవరికైతే వస్తుందో వాళ్ళు మాత్రమే తీసుకునేటువంటి పండు జామ పండు. వాళ్ళకి దగ్గు నివారణ కోసం వాళ్ళు కాయ కన్నా జామ పండు తింటే మంచిది అని అంటూ ఉంటారు. మరి జామ ఆకుల్లో రసం కూడా చాలా మంచిదంట. అది ఒగరుగా ఉన్నప్పటికీ కూడా మరి జీర్ణ వ్యవస్థ పనితీరు బాగుండడానికి మరి జామ ఆకుల రసం కూడా కొంతమంది తీసుకుంటూ ఉంటారు. మరీ అదంత చేదుగా ఏమీ ఉండదు, జస్ట్ కొంచెం ఒగరుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. చూడండి, కొంచెము పచ్చి వాటిని తింటే ఎలా అనిపిస్తుంది, జస్ట్ అలా అనిపిస్తుంది అంతే. ఓకే, మరి జామకాయ వల్ల ఉండే ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే, ఇందులో సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది. అంటే కరగగల పీచు పదార్థం ఉంటుందన్నమాట. అంటే కొన్ని ద్రావణాల్లో కరిగే స్వభావం కలిగిందని అర్థం అన్నమాట. ఈ సాల్యుబుల్ ఫైబర్ ఏం చేస్తుందంటే ఈ కరిగే స్వభావం ఉన్న పీచు పదార్థము చెడు కొలెస్ట్రాల్ అనేది శరీరంలో లేకుండా నియంత్రించగలదు. చెడు కొలెస్ట్రాల్ వల్ల కలిగే హాని లేకుండా ఇది మనకి ఉపయోగపడుతుంది అన్నమాట. మరి ఇందులో లైకోపిన్, బీటా కెరోటిన్ అనే ముఖ్యమైనటువంటి యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి చర్మం యొక్క ఆరోగ్యానికి బాగా ఉపయోగపడతాయి. తర్వాత ఇందులో కొల్లాజిన్ అనేటువంటి పదార్థం ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ముసలితనం ఛాయలు కాకుండా యవనపు ఛాయలు ఉండేటట్టు చూస్తుందన్నమాట. కొంతమంది చూడండి, వాళ్ళ వయసు అంతా ఎక్కువ అయిపోకుండానే వాళ్ళ చర్మము అనేది ముడతలు పడిపోతూ ముసలి వాళ్ళ కనిపిస్తూ ఉంటారు. సో అలా కాకుండా వారి యొక్క యవనపు ఛాయ సరిగ్గా కనిపించేటట్టు చేస్తుందన్నమాట. చాలా ముఖ్యమైన అంశము మెన్స్ట్రువల్ పెయిన్ నుంచి ఒక ఉపశమనం అనేది ఉంటుంది. ఋతుస్రావ సమస్యల్లో మరి పొత్తి కడుపు నొప్పి చాలా తీవ్రంగా ఉంటుంది. సో ఆ నొప్పి నుంచి కొంచెం ఉపశమనం కలగడం జరుగుతుంది. అబ్బా, జామ పండు వల్ల ఇంత మంచి ఉపయోగమా అనుకొని ఇప్పటి వరకు తెలుసుకోలేని వాళ్ళు తెలుసుకున్నట్లయితే మరి ఆ ఫీలింగ్ కలుగుతుంది కదా. ఎస్. సో ఋతుస్రావం సమయంలో పొత్తి కడుపు నొప్పి రాకుండా ఉండడానికి మరి జామకాయని వీలైన సార్లు ఆహార పదార్థంగా తీసుకోవడం ఎంతైనా మంచిది. అంతేకాకుండా కొంతమందికి సెక్స్ సమస్యలు అనేవి ఉంటాయి. అంటే లైంగిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మరి ఆ లైంగిక సమస్యల బారిన పడకుండా కూడా ఈ జామ పండు అనేది ఉపయోగపడుతుంది అనమాట.
సంతానలేమితో బాధపడతారు కదా, వారి కోసం. తర్వాత ఇందులో మెగ్నీషియం ఉంటుంది. ఈ మెగ్నీషియం ఉండడం వల్ల ఏంటంటే కొంతమంది నిద్ర లేమి సమస్యతో బాధపడుతూ ఉంటారు. అంటే నిద్ర సరిగ్గా పట్టకుండా, నిద్ర ఎంత ప్రయత్నిస్తున్నా రాకుండా, అలా అలా కొంచెం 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 వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఏం జరుగుతుందంటే జ్ఞాపకశక్తి కొంచెం లోపిస్తుంది, మతిమరుపు ఎక్కువైపోతుంది, సరిగ్గా చదవలేరు, చదివింది గుర్తుండదు, చదవడానికి ఆసక్తి కలగదు, అదొక రకమైన బద్ధకంగా ఉంటా ఉంటారు. మెదడు అనేది చురుగ్గా పనిచేయదు. సో ఆ విధంగా ఏంటి అంటే మరి మంచి నిద్ర ఉండడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అంతేకాకుండా ఇందులో ఉండేటువంటి విటమిన్ సి అనేది అనేకమైనటువంటి అనారోగ్య సమస్యల బారిన పడకుండా వారితో పోరాడి ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడడం జరుగుతుందన్నమాట. మలబద్ధకం అనేది లేకుండా చేస్తుంది. ఓకే, ఇవన్నీ కూడా జామ పండు యొక్క లేదా జామకాయ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. వీటన్నిటినీ కూడా తెలుసుకున్న మీరు తప్పక మీ అనుదిన ఆహారపు అలవాట్లలో భాగంగా చేసుకొని మరి మీ ఆరోగ్యాన్ని సురక్షితంగా కాపాడుకోగలరని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి కూడా మరి ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుంది. మరి మీరు తెలుసుకోవడమే కాకుండా తెలియని మీ కుటుంబ సభ్యులకి, బంధువులకి, ఇంకా మీ స్నేహితులకి, బంధువుల పిల్లలకి షేర్ చేసి వాళ్ళు కూడా ఆరోగ్యదాయకంగా ఉండడానికి, ఆరోగ్యవంతంగా ఉండడానికి ఆరోగ్యదాయకమైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోమని మీరు సజెస్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మరి ప్రేమతో కేర్ తీసుకొని వాళ్ళకి షేర్ చేస్తూ ఉండండి. ఇదంతా కూడా దేవుని కృపలో భాగంగా ఈ విలువైన సమాచారం అనేది చాలా కొంచెం శ్రద్ధ తీసుకొని ఆసక్తితో మరి మీకు అందించడం జరుగుతుంది. LIGHT OF BIBLE channel అనేది క్రిస్టియన్ బైబిల్ ఛానల్ అయినప్పటికీ కూడా మరి ఇందులో దేవుని కృపా మూలంగా ఈ విధమైనటువంటి జ్ఞానం మీకు అందించబడి మిమ్మల్ని ఈ రకమైనటువంటి సమస్యల నుంచి, హాని నుంచి, ప్రమాదం నుంచి కూడా దేవుడు ఈ విధంగా కాపాడుతాడు అన్న విషయం తెలియచేయడం కోసం కూడా నేను దీన్ని చేయడం జరుగుతుందన్నమాట.
సో LIGHT OF BIBLE ఛానల్లో ఇతర వీడియోస్ కూడా చూసి మరి దేవుని క్షేమాన్ని అనుభవించగలరని అనుకుంటున్నాను. ఓకే, మరి వీడియో లైక్ చేయండి నచ్చినట్లయితే. తప్పకుండా మీ అభిప్రాయాన్ని వ్యక్తపరిచే అవకాశం ఉంది కామెంట్స్ రూపంలో. ఇందులో మీ సపోర్ట్, మీ ఎంకరేజ్మెంట్ నేను కోరుకుంటున్నాను. అది చూసిన వారు ఇంకా ఆసక్తి పెంచుకొని చూడడానికి అవకాశం ఉంది. సో మరి ఛానల్ని చూస్తున్న వారు, ఈ విజయాస్ హెల్తీ ఫుడ్ని ఫాలో అవుతున్న వారు తప్పకుండా ప్లీజ్ షేర్ చేస్తూ, ఫాలో అవుతూ, వాచ్ చేస్తూ రెగ్యులర్గా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు వెంటనే మీకు త్వరగా మరి వీడియో అనేది లైవ్ చేస్తున్నప్పుడు లైవ్ ప్రత్యక్ష ప్రసారం జరుగుతుంది అని మీకు తెలియజేయడం జరుగుతుందనమాట. సో మీరు త్వరగా చూసే అవకాశం ఉంది, అందరికన్నా త్వరగా మీకు అందే అవకాశం ఉంది. సో మర్చిపోవద్దు. సరే, మరొక ఉపయోగకరమైన వీడియోతో మీ ముందుంటాను. ఇట్లు బి విజయ వాహిని, Vijaya's healthy food, light of Bible channel in YouTube, East Godavari district, near Rajamahendravaram, Andhra Pradesh. Phone number 9014340294, 9014340294. This is also my WhatsApp number. If you have any doubts, you can contact me through messages. Thank you all for watching and subscribe. Please keep watching and subscribe. Meet you later with another beneficial video. Until then, stay blessed. Bye. మరలా కలుద్దాం.